No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న బ్రీడర్ ఏదైతే ఉందో పెరువియన్ క్రాస్కు సంబంధించిన పచ్చకాకి, దీనికి వచ్చిన అవుట్పుట్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే ఫైవ్ ల్యాక్ విన్నర్ అని చెప్తున్నారండి. ఫైవ్ ల్యాక్ విన్నర్ అని చెప్పి బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి వచ్చిన రెండు పిల్లల బ్యాచ్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ క్రాస్కు సంబంధించిన అనమాట ఆ బ్రీడర్కి. అలాగే భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన డబల్ బాడీకి సంబంధించిన పెట్టలకు వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ముందుగా మూడు నెలల వయసు కలిగిన సంబంధించిన పిల్లలకు చూసుకుందాం ఫ్రెండ్స్. మూడు నెలల వయసు కలిగిన పిల్లలు వచ్చేసి మొత్తం పది ఉన్నాయండి. మొత్తం పది పిల్లలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. అలాగే మూడు నెలల వయసుకు సంబంధించిన పిల్లలు పది ఉన్నాయి. అలాగే వన్ మంత్ ఒక నెల వయసు కలిగిన ఒక నెల వయసు కలిగిన పిల్లలు అయితే ఒక పది ఉన్నాయి. రెండు బ్యాచ్లు కలిపి తీసుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేద్దామని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్ అయితే ఎక్కడికైనా సరే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఇస్తా ఉంటున్నారు. డిస్కౌంట్ కూడా భారీగా ఇస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. కాస్ట్లు చూసుకున్నట్లయితే వీడియో చివరిలో చెప్తాను, త్రీ మంత్స్ వాటికి సంబంధించిన కాస్టు. ఇవి వచ్చేసి వన్ మంత్ ఫ్రెండ్స్, ఒక నెల వయసు కలిగిన పిల్లలు. ఇవి కూడా పది పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు. పది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా పెరిగిన క్రాస్కు సంబంధించిన పిల్లలు అనమాట. ఇవి వచ్చేసి వన్ మంత్ వయసు కలిగిన పిల్లలు. మొత్తం ఏవైతే మీరు చూసారో త్రీ మంత్స్వి, ఇవి త్రీ మంత్స్ పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి పద్నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు. వన్ మంత్ పిల్లలు వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే భారీగా ఇస్తామని చెప్పి బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మూడు నెలల వయసు కలిగిన పిల్లలు వచ్చేసి పద్నాలుగు వందలు, ఒక నెల వయసు కలిగిన పిల్లలు వచ్చేసి వెయ్యి రూపాయలు. రెండు కలిపి తీసుకుంటే, రెండు బ్యాచ్లు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు అండి. గుంటూరు సిటీగా అనుకుని ఉన్న నల్లబాడు ఏరియా నుంచి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, వంద అటు ఇటు తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.